థర్టీ ఫస్ట్ దావత్ ఏదైతే జరిగిందో, ఈ థర్టీ ఫస్ట్ దావత్ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి చేసుకున్నటువంటి వాళ్ళందరూ తాగినటువంటి మందు విలువ వచ్చేసి నాలుగు వందల మూడు కోట్ల మందు తాగిరట ఒక ముప్పై ఒకటవ తారీఖు రోజే. ఇక ఐదు రోజుల్లో ఏకంగా రెండు వేల కోట్ల మందు తాగినటువంటి అంశం. ఇక ఈ రకంగా ఏర్లై పారిపోయి పారింది మొత్తానికి మందు విపరీతంగా తాగిరు. ఇక గతంలో బీఆర్ఎస్ సర్కార్ కంటే ఈసారి రికార్డు బద్దలు కొట్టిందట మన రేవంత్ రెడ్డి సర్కార్ హయాంలో. మొత్తానికి మందు ప్రీతి మందు ప్రీతి బాబులు చాలా ఎక్కువైపోయారు. కేసీఆరే మందు బాబులను చాలా మందిని తయారు చేసిండ్రు అన్నాం కానీ అనుకున్నారు, కానీ నిజానికి అది కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి హయాంలోనే విపరీతంగా మందు అమ్ముడు పోయిందట. ఏకంగా నాలుగు వందల మూడు కోట్ల మందు తాగిండ్రు, తాగి ఊగిర్రు. ఇగో పడిపోయినటువంటి బొమ్మ కూడా ఇగో ఈ రకంగా ఎక్కడోళ్ళు అక్కడ తాగి ఇట్లా ఈ రకంగా పడిపోయారు థర్టీ ఫస్ట్ దావత్లో మొత్తానికి. ఇక డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ జోరుగా మద్యం అమ్మకాలు కొనసాగినాయట. ఇక ఐదు రోజుల్లో మద్యం మీద సుమారు రెండు వేల కోట్ల రాబడి వచ్చేసిందట. థర్టీ ఫస్ట్ నైటు మొత్తానికి పన్నెండు గంటల దాకా వైన్సులు తెరిచినాయి, కొన్ని చోట్ల ఒకటి దాకా కూడా తెరుచుకొని ఉన్నాయి. మొత్తానికి థర్టీ ఫస్ట్ నాడు పన్నెండు ఒకటి దాకా పర్మిషన్స్, పన్నెండు వరకు పర్మిషన్ ఇచ్చేసింది గవర్నమెంట్ మొత్తానికి వైన్సులు తెరిచి పెట్టుకోవాలని. ఇక విచ్చలవిడిగా మందు తాగిర్రు. ఐదు రోజుల్లోనే ఏకంగా రెండు వేల కోట్ల మందు తాగిరట. థర్టీ ఫస్ట్ దావత్ అంటే ఈ రకంగా ఉంటుంది. ఇక మామూలుగా ఏ లేదు థర్టీ ఫస్ట్ దావత్. ఎక్సైజ్ శాఖ పైన కురిసిన కాసుల వర్షం, మొత్తానికి కాసుల వర్షం కురిసింది. ఒకటే ఒక ముప్పై ఒకటవ తారీఖున మందు బాబులు తాగినటువంటి మందు, ఇక మందు బాబులనే కాదు అందరు తాగిర్రు. ఇక థర్టీ ఫస్ట్ కాబట్టి ఒక్కొక్కరు ఒక్కటి తాగేటోళ్ళు మూడు బీర్లు తాగిర్రు. ఇక క్వార్టర్ తాగేటైనా హాఫ్ తాగిండు, హాఫ్ తాగేటైనా ఫుల్ తాగిండు. ఇక పాతకాలం పోతుంది, ఇక కొత్త కాలం వస్తుంది. కొంతమంది ఎట్లా ఉంటారంటే ఇక రెండు వేల ఇరవై నాలుగులో నేను మస్తుగా తాగినా, మస్తు ఎంజాయ్ చేసిన, రెండు వేల ఇరవై ఐదు నుండి ఇక తాగా, నా తాగనే తాగా, ఇప్పటి నుండి నా జీవితం మార్చుకుంటా అనుకుంటా తాగేటోళ్ళు ఉంటారు చాలామంది. అట్లా కూడా ఇవాళ ఒక్కరోజు అయితే ఫుల్గా మునిగిపోతా, ఇక ఇరవై ఐదు నుండి పొద్దుగాల దేవునికి మొక్కి మంచిగా పూజ చేసి ఇక ఈ సంవత్సరంలో నేను మందే తాగా అని ప్రామిస్ చేస్తా అనేటోళ్ళు కూడా చాలామంది మందు విచ్చలవిడిగా తాగిరు. ఇకపోతే వైన్సులు బార్లకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి సర్కారు, ఇక గత రికార్డును బ్రేక్ చేసినటువంటి మద్యం ప్రియులు, ఇక తాగినోళ్లకు తాగినంత పోసిన రేవంత్ సర్కార్, తాగినోళ్లకు తాగినంత పోసిందట మన రేవంత్ సర్కార్. ఇక మునుపెన్నడూ లేనంత తాగేసిన మందుబాబులు, ఇక రేవంత్ సర్కారేనా, మునుపు కేసీఆర్ సర్కారా, మరి దొరకబట్టి దొరకబట్టి పోసిండేమో, ఈసారి రేవంత్ సర్కార్ విచ్చలవిడిగా పోసిండు, తాగే తాగిర్రిగా. రేవంత్ సర్కార్ మందు ఫ్రీ గిడిచిపెట్టిందట, అడ్డగోలుగా తాగిర్రిగా.
ఇక మునుపెన్నడు లేనంత తాగేసిరట ఈసారి. హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్ డైవ్లో మొత్తానికి దొరికిన ఒక వెయ్యి నూట ఎనభై నాలుగు మంది. ఇక రేవంత్ అన్న తాలూకా అంటూ మందుబాబు హల్చల్. రేవంత్ అన్న తాలూకా ఏమన్నా అంటే రేవంత్ అన్న తాలూకా అంటూ మందుబాబులు హల్చల్ చేసిరట తాగినాక. ఎవరన్నా అడుగుతారు పోలీసు వాళ్ళు అక్కడక్కడ, ఏంద్రాబాయ్ ఈ హల్చల్ ఏంద్రాబాయ్ అంటే నేను రేవంత్ అన్నను, రేవంత్ అన్న తాలూకాను, అందుకే నేను హల్చల్ చేస్తున్నా, నా మీదనే చేసుకుంటావా అన్నట్టుగా మాట్లాడినట్టున్నారు మొత్తానికి. ఈ రకంగా రేవంత్ మాట రేవంతును రేవంత్ పేరును తాగు తాగేటోళ్ళు కూడా వాడుకుంటున్నారు. అంటే ఎక్కడ పడితే అక్కడ వాడుకోవచ్చు అన్నట్టు. ఇక మళ్ళీ టూర్ పోతున్నా పోతుండట, మళ్ళా టూరు, ఏ టూర్ పోతుండో విమానం ఎక్కి మళ్ళా పోతుండట టూరు. ఎవరి కోసం పోతుండో మరి ఏం తీసుకొస్తాడో టూరు. ఇక నువ్వు ఎన్నిసార్లు పోయినా ఇక పట్టించుకోరు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, నిన్ను అడగరు. నువ్వు టూర్కే పో ఇంకేడికన్నా పో, నీ గురించి మాట్లాడే ప్రసక్తే లేదు ఇక.